మీరు లైవ్లో ఉన్నందుకు నేను thank you చెప్పాలి, సపోర్ట్ చేస్తున్నందుకు, గుడ్ మెసేజెస్ ఇస్తున్నందుకు. ఇస్తున్నారు. కీర్తన హాయ్, are ఎలా ఉన్నారు? హాయ్ అండి, మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్. మీరు video thank you so much. రేపు నుంచి మీతో లైవ్లో ఉంటాను. ఓకే అండి మస్తాన్ వలి గారు. Two members. Venu గారు కాఫీ ఇస్తావా నాకు అక్క? నేనే తాగలేదు వేణుగోపాల్ గారు, ఇంకా నేను మీకేం కాఫీ. కీర్తన గారు మీ హోమ్ చూపించండి. ఇప్పుడు కుదరదండి నాకు, ఈసారి ఎప్పుడైనా హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తాను. హలో కీర్తన గారు, ఎక్కడ నుంచి? మీరు మీరు మెసేజ్లు చేసుకోండి, నేను ఎందుకు మళ్ళీ మధ్యలో మీకు అడ్డమా? హలో అండి, సెవెంటీన్ మెంబర్స్, ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. వేణుగోపాల్ నన్ను ఫస్ట్ లైవ్లో. నేను వద్దులే వేణుగోపాల్ గారు, అంత త్యాగం ఎంతో చేస్తారు. పల్లెల్లో మా ఇంట్లో కాఫీ పొడి, పాల, చక్కెర ఉంది, నేను పెట్టుకొని తాగుతాను. మీరు లైవ్లో ఎందుకు అంత కష్టపడేది? రమణ గారు నైస్ అండి. నేను తెలంగాణకి నైస్ అండి.
హలో అండి, ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. Ten members. Hi అండి, హాయ్, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్. టీ ఆర్ coffee అయినాయా? Nineteen members. మెసేజెస్ ఆగిపోయాయి. ఎస్, తిన్నారా? టీ అయిందా? మధ్యాహ్నం తిన్నామండి, టీ కాఫీ ఇంకా లేదు, తాగాలి లైవ్ అయిపోయిన తర్వాత. హలో అండి, మెసేజ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు.